సిద్ధపాటు అనే కార్యక్రమం ద్వారా ఉన్నతమైన దేవుని సంగతులను పరిశుద్ధ గ్రంథము నుండి నేర్చుకుంటున్నటువంటి మీ అందరికీ నా హృదయపూర్వకమైనటువంటి వందనములను యేసుక్రీస్తు ప్రభువు నామములో మీకు తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఈరోజు పరిశుద్ధ గ్రంథం నుండి ఒక అద్భుతమైనటువంటి సంగతిని మనం ఆలోచన చేద్దాం. మన దేవుని ఎదుట మనము కనబడవలసినటువంటి విధానము, మన దేవునికి మనము కనుపరుచుకోవలసినటువంటి విధానము పరిశుద్ధ గ్రంథంలో దేవుని ప్రేరేపణ చేత భక్తులు పలికిన మాటలలో మనకు కనిపిస్తుంది. దేవుని ఎదుట మనలను ఎలా కనపరుచుకోవాలి? దేవుడు మనలను చూడగానే ఆయనకు ఏ సంగతులు జ్ఞాపకానికి రావాలి? ప్రియులారా, ఈ విషయాన్ని గురించి మనం ఆలోచన చేస్తున్నప్పుడు దేవుడు మనలను చూడగానే జ్ఞాపకానికి వచ్చేటువంటి గొప్ప విషయాలు ఏమైనా మనలో కనిపిస్తున్నాయా? అసలు దేవుని దృష్టిలో గొప్ప విషయాలు ఏమిటి? లోక సంబంధమైనటువంటి పై రూపానికి సంబంధించినటువంటి అందమును మనం పెంచుకోవడం కాదు. మనం అందంగా దేవుని దృష్టికి కనిపించాలి అని అనుకోవడం కాదు. లేక బాగా ధనాన్ని సంపాదించి నేను ధనవంతునిగా దేవుని దృష్టికి కనిపించాలి అనేది కాదు. ఏదో ఒక అధికారాన్ని సంపాదించి ఒక అధికారిగా దేవుని దృష్టికి కనిపించాలి, దేవుని ఎదుట నేను నిలబడాలి అనేది కాదు. దేవుని దృష్టికి మంచివి, ఆయన మెచ్చుకునేవి మనలో ఉండవలసినటువంటి లక్షణాలు ఏమిటి అనే విషయాన్ని పరిశుద్ధ గ్రంథంలో మనం చూడగలిగితే, అపొస్తలుడైన పౌలు గారు తిమోతితో ఈ విషయాలను పంచుకుంటున్నారు. శిష్యుడైనటువంటి తిమోతికి పౌలు గారు ఈ విషయాలను తెలియజేస్తున్నారు. ఒక్కసారి ఆ మాటలను మనం ఆలోచన చేద్దాం. దేవుని ఎదుట మనలను మనమే ఏ విధముగా కనుపరుచుకోవటానికి నిరంతరం సాధన చేయాలో ఈ మాటల ద్వారా మనం తెలుసుకోవచ్చు. పౌలు గారు తిమోతికు రాసినటువంటి రెండో పత్రిక 2వ అధ్యాయము 15వ వాక్యాన్ని చూడండి. పౌలు గారు తిమోతికు రాసిన రెండో పత్రిక 2వ అధ్యాయము 15వ వాక్యం, దేవుని ఎదుట యోగ్యునిగాను. దేవునికి మనం ఎలా కనిపించాలి? యోగ్యులుగా కనిపించాలి. యోగ్యునిగా మనం కనిపించాలంటే మనం ఏం చేయాలి?
మనము యోగ్యమైన వారముగా దేవుని దృష్టికి కనిపించాలంటే మనం ఏం చేయాలి? యోగ్యమైనది అంటే అర్థం ఏంటి? యోగ్యమైన వారు అంటే అర్థం ఏంటి? ఉపయోగకరమైన వారు. ఏదైనా ఒక వస్తువు మనకు యోగ్యమైనది అని అనాలంటే ఆ వస్తువు మనకు అవసరాన్ని తీర్చాలి, లేక ఉపయోగపడాలి, అక్కరలో అది మనకు సహాయం చేయాలి అనే విషయాన్ని మనం పట్టించుకుంటాం. అప్పుడు మనకు అది యోగ్యమైనదిగా కనిపిస్తుంది. దేవుని ఎదుట ఒక భక్తిపరుడు, ఒక నీతిమంతుడు ఎలా ఉండాలంటే యోగ్యునిగా ఉండాలి. అంటే అన్ని విషయాలలో యోగ్యతను సంపాదించుకోవాలి. దేవునిని మెప్పించే సంగతులలో యోగ్యతను సంపాదించుకోవాలి. నాకు పనికొచ్చేవాడు, నాకు ఉపయోగపడేవాడు అని దేవుడు మనలను చూడగానే చెప్పాలి. అంటే మనము ఈ విషయాన్ని ఎంత చక్కగా ఆలోచించాలి చెప్పండి. నేను అనుదినము దేవుని ఎదుట యోగ్యునిగా కనిపించటానికి ప్రయత్నం చేస్తున్నానా లేదా? ఈ విషయాన్ని ఎల్లప్పుడూ కూడా మనము పరిశీలన చేసుకుంటూ ఉండాలి. దానికి తగిన సాధనను మనం జరిగిస్తూ ఉండాలి. దేవుని ఎదుట మనము యోగ్యునిగా ఉండాలి అంటే ఉపయోగపడే వారముగా ఉండాలి. పనికిరాని వారముగా కాదు, పనిని చెడగొట్టే వారముగా కూడా కాదు, యోగ్యులముగా ఉండాలి. బాగా అర్థం చేసుకోవాలి మీరందరూ. అంటే దేవునికి నచ్చేటువంటి క్రమం ఇది. ఒక వ్యక్తిని దేవుడు చూడగానే ఆనందపడాలి, ఆ వ్యక్తిని బట్టి సంతోషించాలి అంటే ఆ వ్యక్తి మొట్టమొదట యోగ్యునిగా అంటే ఉపయోగపడేవానిగా కనిపించాలి. సువార్త సేవలో ఉపయోగపడేవానిగా, అనేక మందికి క్రీస్తు రక్షణను పరిచయం చేయటంలో ఉపయోగపడేవానిగా, ఈ విషయాలలో దేవుని యొక్క పనిని ముందుకు జరిగిస్తూ యోగ్యమైన వానిగా కనిపించినప్పుడు దేవునికి సంతోషం. కనుక దేవునికి మనలను మనము కనుపరుచుకోవలసిన విధానాన్ని మనం ఆలోచన చేయగలిగితే మొట్టమొదట మనము దేవుని దృష్టికి యోగ్యులుగా కనిపించాలి. ఉపయోగం ఉండాలి, మన వలన దేవునికి కాస్త ఉపయోగం ఉండాలి. నీ చేతిలో ఒక మంచి పాత్రగా వినియోగించుకో తండ్రి అని మనం ప్రార్థన అయితే చేస్తాం, కానీ మంచి పాత్రగా మనం ఉంటున్నామా? పనికిరాని పాత్రగా మనం ఉంటూ నీవు నన్ను పాత్రగా వినియోగించుకో తండ్రి అంటే ఎలా వినియోగించుకుంటాడు ఆయన? మనం పనికొచ్చే పాత్రగా మారిపోవాలి, మలచబడాలి, దేవునికి ఉపయోగకరమైన వారముగా మనం కనిపించాలి. ప్రతి ఒక్కరిలో కూడానండి ఏదో ఒక మంచి నైపుణ్యం ఉంటుంది. ఒకరు బాగా పాడగలరు, ఒకరు బాగా చదవగలరు, ఒకరు బాగా రాయగలరు, ఒకరు బాగా మాట్లాడగలరు, ఒకరు బాగా పని చేయగలరు. శారీరక శ్రమ.
ఒకరు తెలివిగా ఆలోచించగలరు, ఉపాయాలు ఇవ్వగలరు. దేవుని పనిలో నీ నైపుణ్యత ఏ రంగంలో ఉపయోగపడుతుందో నీవు ఆలోచించుకొని ఆ రంగంలో నీవు దేవునికి పనికొచ్చేవానివిగా కనిపించాలి, యోగ్యునిగా కనిపించాలి, యోగ్యునిగా కనిపించాలి. ఆ తర్వాత వ్రాయబడిన మాటలు మీరు చూడండి. దేవుని ఎదుట యోగ్యునిగాను సిగ్గుపడనక్కరలేని పనివానిగాను. దేవుని ఎదుట మనం నిలబడినప్పుడు సిగ్గుపడనక్కరలేని పనివాడు. పనివాడు ఎలా ఉండాలి? సిగ్గుపడనక్కరలేని పనివాడుగా ఉండాలి. సిగ్గుపడనక్కరలేని పనివాడు అంటే అర్థం ఏంటి? ఒక పనివాడు పని చేయకుండా మొద్దు నిద్రపోతున్నా, లేకపోతే తప్పుడు పని చేస్తున్నా, పనికిరాని పని చేస్తున్నా, ఆ పనివానిని బట్టి యజమానికి బాధ కలుగుతుంది. ఆ పనివాడు యజమాని ముందు సిగ్గుపడుతూ నిలబడతాడు. ఎందుకంటే పనే ఉండదు, పనివాడు పేరుకు మాత్రమే పనివాడు. వాడు సరిగ్గా పనికి రాకపోయిన వాడైనా అంటే ఎప్పుడూ కూడా నాగపెడుతూ ఉంటాడు, మానేస్తూ ఉంటాడు పనిని. సరైన సమయానికి పనికి అందుబాటులో ఉండడు. కనుక వాడు ఎప్పుడైనా సరే యజమానికి కనిపించాడంటే సిగ్గుపడుతూ ఉంటాడు. నా వలన యజమానికి ఏం ఉపయోగం ఉంది, నేను పనివాడినని పేరుకు మాత్రమే తప్ప నేనేమి పని చేయనని యజమానికి తెలుసు, నా వలన పైసా పని జరగటం లేదు అని ఆ పనివాడు అనుకుంటున్నప్పుడు సిగ్గుపడతాడు. అలాంటి రీతిలో మనం ఉండకూడదు. సిగ్గుపడనక్కరలేని పనివాడు అంటే తలెత్తుకొని దేవుని దగ్గర నిలబడేటువంటి పనివాడుగా మనము దేవునికి కనుపరుచుకోవాలి. మొట్టమొదట యోగ్యులుగా ఉండాలి, అంటే పనికొచ్చే వారంగా ఉండాలి, ఉపయోగపడే వారంగా ఉండాలి. రెండవది సిగ్గుపడనక్కరలేని పనివాడు. పనిచేసి పనినంత పాడు చేస్తూ, ఆ పనిని వృధా చేస్తూ, లేక పనికి గైర్హాజరైపోతూ, లేక పని వలన కొంత ధనాన్ని దోచేసుకుంటూ, పని చేస్తున్నాడు కానీ దొంగ పనివాడుగా ఉంటున్నాడు, ధనాన్ని దోచేసుకుంటున్నాడు. ఈ విధంగా ఉన్నా కానీ ఆ పనివాడు ఎలా ఉంటాడు? సిగ్గుపడేటువంటి పనివాడుగా ఉంటాడు. యజమాని ముందు సిగ్గుపడే పనివాడిగా ఉంటాడు. పౌలు గారు అంటున్నారు పరిశుద్ధాత్మ ప్రేరణతో, ఓ తిమోతి, నీవు దేవుని ఎదుట నిలబడాలంటే దేవునికి నీవు కనుపరుచుకోవలసిన విధానం ఏంటంటే, మొట్టమొదట నీవు దేవునికి ఉపయోగపడేవానిగా ఉండు, యోగ్యునిగా ఉండు. రెండవది సిగ్గుపడనెక్కరలేని పనివానిగా ఉండు. అంటే దేవుని ఎదుట నిలబడ్డావంటే నీవు సిగ్గుపడకూడదు. సిగ్గుపడకూడదంటే అర్థం ఏంటి? గొప్ప పనివానిగా, మంచి పనివానిగా నీవు గర్వంతో తలెత్తుకోవాలి తప్ప, తండ్రి నేను నీ కొరకు పనిచేస్తున్నాను నాయనా, నీ సహాయమును బట్టి నీ కృపచేత నేను పనిలో ఉన్నాను తండ్రి, ఆ పని యోగ్యమైనదిగా ఉంది తండ్రి, లాభకరమైనదిగా ఉన్నది తండ్రి అని చెప్పగలగాలి. సిగ్గుపడనక్కరలేని పనివానిగాను, ఆ తర్వాత సత్యవాక్యమును సరిగా ఉపదేశించువానిగాను.
సత్యవాక్యమును సరిగా ఉపదేశించువానిగాను. దేవుని వాక్యాన్ని చాలామంది ఉపదేశించాలనుకుంటారు, కానీ సరిగా ఉపదేశించేవారు కొద్దిమందే ఉంటారు. దేవుని వాక్యమును ఉపదేశించేవారు అనేకులు ఉంటారు, కానీ దేవుని వాక్యమును సరిగా ఉపదేశించేవారు, ఫుట్ నోట్లో ఏమని రాయబడింది? 3 అనేటువంటి అంకె వేసి అక్కడ ఏమని రాయబడింది? సరిగా విభజించువానిగాను. విభజించాలి. అది ఏ కాలానికి సంబంధించినది, దేవుడు ఏ ఉద్దేశ్యంతో అక్కడ వ్రాయించాడు. అలాగే దేవుని వాక్యమును జాగ్రత్తగా ఇక్కడ మాటలను అక్కడ, అక్కడ మాటలను ఇక్కడ పొంతన లేకుండా కలిపేస్తూ చెరిపేస్తూ ఇష్టానుసారమైనటువంటి బోధలు చేయకూడదు. సరిగా ఉపదేశించాలి, సరిగా విభజించాలి, సరిగా విభజించాలి. దేవుని వాక్యమును ఇష్టానుసారంగా ఉపయోగించుకుంటున్న వారు కూడా ఉన్నారు. తమ యొక్క అవసరతలకు ఉపయోగించుకుంటున్న వారు లేకపోలేదా? దేవుని వాక్యాన్ని ఉపయోగించుకుంటున్న వారు లేకపోలేదా? ఎదుటివారి దగ్గర ఏదైనా ఆశిస్తున్నారనుకోండి, దేవుని వాక్యాన్ని ఎలా ఉపయోగించుకుంటున్నారు? ఎదుటివారి దగ్గర ఏదైనా ఆశించుకుని, ఎదుటివారు ఏవైనా నాకు ఇవ్వాలి, ఎదుటివారు అందరూ కూడా నాకు పెట్టాలి, నేను ఎవరికి ఇవ్వను, ఎదుటివారే నాకు ఇవ్వాలి, పొరుగువారు నాకు ఇవ్వాలి అని అనుకునేవారు ఎటువంటి వాక్యాన్ని వినియోగించుకుంటున్నారంటే, నిన్ను వలే నీ పొరుగువానిని ప్రేమించుమని ఉంది కదా, నన్ను ప్రేమించు, నాకు నీ దగ్గర ఉన్నదంతా ఇచ్చే అంటున్నారు. ఈ వాక్యాన్ని ఉపయోగించుకుంటున్నారు. ఎదుటివాని దగ్గర నుండి ఏదైనా ఆశించేటప్పుడు ఏమని ఉపయోగించుకుంటున్నారు? ఏ వాక్యాన్ని వారు ప్రయోగిస్తున్నారు? నిన్ను వలే నీ పొరుగువానిని ప్రేమించుమని దేవుడు చెప్పాడు కదా, కనుక నీకున్నదంతా నాది, నీ దగ్గర ఉన్నదంతా కూడా నాకు ఇచ్చే అంటారు. ఆ వాక్యాన్ని వీరి దగ్గర అప్లై చేసుకోరు, వారి దగ్గర అప్లై చేస్తారు. మరి ఎదుటివారు ఏదైనా అడిగారు అనుకోండి, మరి నీ దగ్గర ఉన్నది కూడా నాకు ఇవ్వి, నీవు కూడా నాతో నీ దగ్గర ఉన్నదానిని పంచుకొని ఎదుటివారు అడిగారు అనుకోండి, పొరుగువారు వీరిని అడిగారు అనుకోండి, మరలా ఏ వాక్యాన్ని ఉపయోగించుకుంటారో తెలుసా? నీ పొరుగువానిదేది కూడా నీవు ఆశించవద్దు అంటారు. అది కూడా వాక్యంలో ఉంది. నీ పొరుగువానిదేదియు ఆశించవద్దు అని ఈ వాక్యాన్ని మరలా అక్కడ అప్లై చేస్తారు. అంటే రెండు విధాలలో కూడా నీకు లాభం కలగాలి, ఎదుటివాడు మోసపోవాలా? నీకు వారు ఇవ్వాలి, నీ వారికి ఇవ్వవా? అంటే దేవుని వాక్యాన్ని ఎలా కుటిలంగా ఉపయోగించుకుంటున్నారు చూడండి. చూసారా? అది సరిగ్గా ఉపదేశించడం కానే కాదు, అది సరిగా విభజించడం కానే కాదు. ఒక వాటర్ ప్లాంట్ పెట్టుకుంటాడు ఒక విశ్వాసి, ఒక వాటర్ ప్లాంట్ పెట్టుకుంటాడు. పాస్టర్ గారిని అడుగుతాడు, ఏం వాక్యం రాయమంటారు సార్ నా షాప్ ముందు, నా షాప్ దగ్గర ఏ వాక్యం రాయమంటారు, ఏ వాక్యం అనుకూలంగా ఉంటుంది? అప్పుడు పాస్టర్ గారు చెబుతారు, నీది వాటర్ ప్లాంట్ కదా, దప్పిగొని ఉన్న వారలారా నా యొద్దకు రండి, నేను మీకు జీవజలమునిచ్చేదను అనేటువంటి వాక్యం రాసాయి.
దప్పిగొని వారలారా నా దగ్గరకు వచ్చేయండి, నేను మీకు జీవజలాన్ని ఇస్తాను. అది జీవజలమా? అసలు ఆ వాక్యాన్ని అక్కడ ప్రయోగించవచ్చా? అక్కడికి వచ్చేవారు అందరూ కూడా మామూలుగా నీరు పట్టుకోవడానికి వస్తున్నారు. చెప్పాలంటే అక్కడ ప్రయోగించవలసినటువంటి వాక్యం ఏంటో తెలుసా? యేసుక్రీస్తు ప్రభు సమరయ స్త్రీతో ఏమన్నారు? ఈ బావిలోని నీళ్లు త్రాగు ప్రతి ఒక్కరూ కూడా మరలా దప్పికొంటారు, నేనిచ్చు నీళ్లు త్రాగువాడు మరలా దప్పికొనడు, అతడు ఎప్పటికీ దప్పికొనకుండు నిమిత్తము అతనిలో ఊరెడి నీటి బుగ్గగా నా మాటలుంటాయి, జీవజలములను నేను అనుగ్రహిస్తాను అని ప్రభువారు అన్నారు. కనీసం ఆ మాటన అక్కడ రాయాలి. అంటే ఈ నీరు మీకు మరలా దాహాన్ని పుట్టిస్తుంది, కానీ యేసు ప్రభువు యొక్క వాక్యము మీకు జీవజలములు, మరలా మీరు దప్పికొనరు అనేటువంటి వాక్యాన్ని అక్కడ వ్రాయాలి. కానీ ఏమని రాస్తారు? దప్పికొని ఉన్నవారులారా నా దగ్గరకు రండి, నేను మీకు జీవజలమునిస్తాను అనేటువంటి వాక్యాన్ని వినియోగించుకుంటారు. అంటే సరిగా ఉపదేశించడం కాదది, సరిగా విభజించడం కాదది. ఒక విశ్వాసి ఆటో కొనుక్కుంటాడు. ఆటో కొనుక్కుని మరి ఆటో వెనక భాగాన నేను ఏ వాక్యాన్ని రాసుకోమంటారు అని పాస్టర్ గారిని అడుగుతాడు. పాస్టర్ గారు ఏమంటారు? మరలా బైబిల్ తిరగేస్తారు, వెతికేస్తారు. నీ రాకపోకల యందు యెహోవా నిన్ను కాపాడును అనేటువంటి వాక్యం ఉంది, ఆ వాక్యం రాసుకో అంటారు రెఫరెన్స్తో సహా. నీ రాకపోకల యందు యెహోవా నిన్ను కాపాడును. ఏంటి, ఎవరు ఎక్కినా సరేనా? ఆ ఆటో ఎవరెక్కినా, అవిశ్వాసులు ఎక్కినా విశ్వాసులు ఎక్కినా, వారు ఏ తప్పుడు కార్యక్రమాల మీద ఆ ప్రయాణాన్ని జరిగిస్తున్నా, ఒక దొంగో నరహంతకుడో ఏదో ఒక కుటిలమైనటువంటి పని నిమిత్తము ఆ ఆటోలో ఎక్కి ఆ ప్రయాణాన్ని జరిగిస్తున్నా అందరినీ, ఇక ఆటో ఎక్కిన ప్రతి ఒక్కరిని యెహోవా వారి రాకపోకలంటే ఇవేనా? ఈ రాకపోకల గురించి అక్కడ పరిశుద్ధ గ్రంథంలో రాయబడిందా? చూసారా? అంటే వాక్యమును తమకు అనుకూలంగా వినియోగించుకుంటున్నారు. ఇది సరిగా ఉపదేశించడం కానే కాదు, సరిగా విభజించడం కానే కాదు. పెళ్లి చేసేటప్పుడు కొంత వాక్యం, ప్రదానం చేసేటప్పుడు కొంత వాక్యం, ఎవరైనా మరణించినప్పుడు కొంత వాక్యం, సపరేట్ చేసేస్తున్నారు. గృహప్రవేశం అయితే ఈ వాక్యం, చూసారా? పుట్టినరోజు అయితే ఈ వాక్యం, పరీక్షల్లో పాస్ అయితే ఈ వాక్యం, వ్యాపారంలో లాభం వస్తే, ఉద్యోగం వస్తే, ప్రమోషన్ వస్తే ఈ వాక్యం. చూడండి, దేవుని వాక్యమును ఈ విధంగా పనిచేసుకున్నారు. ఇదిగో ఈ సందర్భం వస్తే ఈ వాక్యం చెప్పాలి, ఆ సందర్భం వస్తే ఆ వాక్యం చెప్పాలి. సరిగా విభజిస్తున్నారా లేక దేవుని వాక్యమును మీ అవసరాలకు మీరు వినియోగించుకుంటున్నారా? మీ అవసరాలకు వినియోగించుకుంటున్నారా? సరిగ్గా సెట్ అయిపోతుంది ఈ మాటలైతే. రాకపోకలు ఉన్నాయి గనక ఆటోకు సెట్ అయిపోయింది, దప్పికొని ఉండటం అని ఉంది గనక వాటర్ ప్లాంట్కి సెట్ అయిపోయింది, చూసారా ప్రియులారా, దేవుని వాక్యమును ఆత్మల రక్షణార్థమై అర్థం చేసుకోవాలి, వినియోగించాలి, ప్రకటించాలి. అందుచేతనే దేవుని ఎదుట నీవెలా కనిపించాలి? సత్యవాక్యమును సరిగా విభజించువానిగా, సరిగా ఉపదేశించువానిగా నీవు కనిపించాలి. లేదంటే దేవుని ఉగ్రతకు పాత్రులవుతారు తప్ప దేవుని కృపకు పాత్రులు అవ్వలేరు. దేవుని కృపకు పాత్రులు అవ్వలేరు. కనుక దేవుని ఎదుట ఒక వ్యక్తి తన్ను తాను కనుపరుచుకొనవలసినటువంటి విధానం ఏంటంటే యోగ్యునిగా కనుపరుచుకోవాలి. అంటే పనికొచ్చేవానుగా, మంచివానిగా, ఉపయోగకరమైన వానిగా కనపరుచుకోవాలి. సిగ్గుపడనక్కరలేని పనివానిగా కనపరుచుకోవాలి. అంటే నీవు దేవుని ముందు సిగ్గుపడకుండా తలెత్తుకొని నీ పని నిమిత్తము, నీవు చేసిన పని నిమిత్తము అగ్నిలో నీ పని కాల్చివేయబడకూడదు, నిలబడాలి. అగ్నిలో దేవుడు నీ పనిని కాల్చినప్పుడు ఆ పని బలముగా నిలబడాలి, స్థిరముగా నిలబడాలి. సిగ్గుపడనక్కరలేని పనివానిగా, అలాగే సత్యవాక్యమును సరిగా ఉపదేశించువానిగా నిన్ను నీవే దేవునికి కనుపరుచుకొనుటకు జాగ్రత్త పడుము అంటున్నారు పౌలు గారు. నిన్ను నీవే దేవునికి కనుపరుచుకొనుటకు జాగ్రత్త పడుము. ఎవరో పరాయి వారు వచ్చి నిన్ను గూర్చి దేవునికి చెప్పరు. ఎవరి సంగతిని గూర్చి వారే దేవునికి చెప్పుకోవాలి. తండ్రైనా కుమారుడైనా, తల్లైనా కుమార్తె అయినా, రక్త సంబంధికులైన బంధువులైనా, తెలిసిన వారైనా, ఫ్రెండ్స్ అయినా, ఎవరైనా సరే ఎవరికి వారే. ఇతరులను గూర్చి దేవుని దగ్గర చెప్పడానికి అవకాశం ఉండదు. ఎవరికి వారే. నిన్ను నీవే దేవునికి ఈ విషయాలలో చక్కగా కనుపరుచుకొనుటకు జాగ్రత్త పడుము, జాగ్రత్త పడుము, టేక్ కేర్, బీ కేర్ఫుల్ అని పౌలు గారు అంటున్నారు. అంటే ఈ విషయాలలో మనము చాలా జాగ్రత్త తీసుకోవాలి. దేవునికి నేను ఒక యోగ్యమైనటువంటి వ్యక్తిగా కనిపిస్తున్నానా? యోగ్యమైనటువంటి వ్యక్తిగా అంటే పనికి రావాలి దేవునికి. నాలో ఉన్నటువంటి నైపుణ్యత, స్కిల్ నేను దేవుని కొరకు వినియోగించకపోతే ఎలా? దేవుని చిత్తమును నెరవేర్చుటలో ఉపయోగపడకపోతే ఎలా అనేటువంటి భావన మనలో ఉండాలి. దేవుని ఎదుట యోగ్యునిగా, సిగ్గుపడనక్కరలేని పనివానిగా. నేను ఎప్పుడైనా పనిని పాడు చేస్తున్నానా? పని వలన నేను లాభం సంపాదించుకుంటూ దొంగ పనివానిగా మారిపోతున్నానా? పనిని పాడు చేస్తున్నానా? పనికి నేను హాజరవ్వకుండా గైర్హాజరైపోతున్నానా? దేవుని పనిని పట్టించుకోవటం లేదా? ఈ విషయాలను జాగ్రత్తగా మనం చూసుకోవాలి. సత్యవాక్యమును సరిగా విభజిస్తున్నానా లేదా? సత్యవాక్యమును సరిగా ఉపదేశిస్తున్నానా లేదా? ఈ విషయాన్ని మనము చాలా జాగ్రత్తగా పరీక్షించుకోవాలి. ఇష్టానుసారముగా మనము దేవుని వాక్యమును ఎక్కడ పడితే అక్కడ మనకు నచ్చింది కదా అని చెప్పి, ఇక్కడ ఈ సందర్భానికి సూట్ అయిపోతుంది కదా అని చెప్పి మనం అనుకోవడం కాదు. దేవుడు చెప్పినటువంటి విధానం, దేవుడు చెప్పినటువంటి సందర్భం, దేవుని ఉద్దేశ్యం అక్కడ మనకు అర్థం కావాలి. సత్యవాక్యమును సరిగా ఉపదేశించాలి, సరిగా విభజించాలి. ఈ విధముగా మనలను దేవునికి కనుపరుచుకోవాలి. ఇలా కనుపరుచుకున్నట్టుకు నిత్యము కూడా మనం సాధన చేయాలి, జాగ్రత్త పడాలి అని దేవుని వాక్యం హెచ్చరిస్తోంది. కనుక ప్రియులైనటువంటి నా సహోదరి సహోదరులారా, మీరందరూ కూడా ఈ విషయముల యందు ఇక మీదట జాగ్రత్తగా ఉంటారని, దేవునికి మీరు పనికొచ్చేవారుగా ఉంటారని, సిగ్గుపడనక్కరలేని పనివారిగా ఉంటారని, సత్యవాక్యమును సరిగా ఉపదేశించువారుగా, విభజించువారుగా ఉంటారని హృదయపూర్వకంగా కోరుకుంటూ ఈ సందేశమును ఇంతటితో నేను ముగిస్తున్నాను. తండ్రి అయిన దేవునికి ప్రార్థనలు ఏకీభవించండి. పరలోకమందున్న మా కన్న తండ్రి, మీ ఉన్నతమైనటువంటి ఉద్దేశ్యాలు మా ఆత్మలను రక్షిస్తున్నాయి. నాయన, మా యొక్క ప్రవర్తన మీ ఎదుట ఏ విధముగా ఉండాలో మాకు తెలియజేశారు. యోగ్యముగా మేము కనిపించగలుగుటకు, సిగ్గుపడనక్కరలేని పనివానిగా మేము మీ ఎదుట నిలువబడగలుగుటకు, మీ వాక్యమును సరిగా ఉపదేశించువారముగా, విభజించువారముగా మేము ఉండగలుగుటకు మీ సహాయమును మాకు అనుగ్రహించండి తండ్రి. ఈ విషయముల యందు మేము జాగ్రత్త పడుతూ మీ దృష్టికి అపరాధము చేసేవారముగా ఉండకుండా, నాయన మిమ్మల్ని మెప్పించేవారముగా, అనేక ఆత్మలను మీ కొరకు సంపాదిస్తూ మీ చిత్తమును నెరవేర్చేవారముగా ఉండగలుగుటకు మమ్మల్ని దీవించమని మిమ్మల్ని కోరుకుంటూ మా ప్రార్థనా మనవులను మా ప్రభువును మా రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరిట మిమ్మల్ని వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్. అందరికీ వందనములు. సెలవు.
సహోదరులు మణికుమార్ గారు ప్రసంగించిన ఎన్నో ఆత్మ సంబంధమైన సంగతులను ఉచితముగా వీక్షించుటకు మా యూట్యూబ్ ఛానల్స్ను తప్పక దర్శించండి. మా సమాచారమును ఎప్పటికప్పుడు తెలుసుకొని ఆత్మీయాభివృద్ధి నొందవలనంటే మా యూట్యూబ్ ఛానల్స్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సత్వర నోటిఫికేషన్ల కొరకు సబ్స్క్రైబ్ బటన్ ప్రక్కనే ఉన్న బెల్ సింబల్ను క్లిక్ చేయండి. మరిన్ని వివరములకు మీరు సంప్రదించవలసిన మా ఫోన్ నెంబర్స్ 8978414178 మరియు 8333927666. ధన్యవాదములు.
ఈ కార్యక్రమమును అనేక మందికి పరిచయం చేయగలరని ఆశిస్తున్నాము. ప్రభువైన యేసుక్రీస్తు పేరిట మీకు శుభములు.